To Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 125, 125 గజాలు, 125 sq yards. ఇది వచ్చేటప్పటికి rampally X Road నుంచి అరౌండ్ ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చిన దీంట్లో 150 square yards east facing, 167 east facing అన్ని హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. Different different houses, west facing, east facing అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. చక్కటి కార్ పార్కింగ్ వచ్చింది, ఒక మంచి కార్ వచ్చేస్తుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door అండి. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు లోపల. So this is the TV area, ఇక్కడ టీవీ ఏరియా వస్తుందండి. సో కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, డూప్లెక్స్ అండి, డూప్లెక్స్ హౌసెస్ కాబట్టి కింద ఒక బెడ్రూమ్ వస్తుంది. పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో కామన్ వాష్రూమ్, దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి, సారీ అటాచ్డ్ వాష్రూమ్. పైకి వెళ్ళడానికి steps. At the same time ఆగ్నేయమూల kitchen వచ్చింది చూడండి. కిచెన్ చాలా విశాలంగా వచ్చింది, ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. సో బ్యాక్ సైడ్ డోర్ ఇలా వస్తే మనకి ఈశాన్యమూల, ఇక్కడ ఈశాన్యమూల బోర్ వస్తుంది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ వస్తుందండి. So wash area back side ఇక్కడ వస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి కదా, సో స్టెప్స్ తీసుకుంటున్నాను నేను. సో ఇక్కడ హాల్ వచ్చింది చూడండి, మంచి హాల్ వచ్చింది, చాలా పెద్ద హాల్. అండ్ ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ వచ్చిందండి, సపరేట్ పూజా రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలంగా 6 by 9 cot వచ్చేస్తుందండి. 6 by 9 cot వచ్చేస్తుంది. 125 sq yards. Bedrooms కూడా చాలా విశాలంగా వచ్చాయి. So attached washroom and this area balcony area అవుతుంది. ఇక్కడ బాల్కనీ ఏరియా వచ్చింది. At the same time so బయట బాల్కనీ, బయటకు వెళ్ళే బాల్కనీ ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది balcony. This is the master bedroom, 12 by 12 cots వేసుకునేంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్, చాలా విశాలంగా వచ్చింది చూడండి మాస్టర్ బెడ్రూమ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. 125 sq yards ఏనండి ఇది. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,05,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. Thank you అండి, thank you very much.